చాలా ఆకలిగొన్న ఇంచుళ్ళు పురుగు.
ఒక ఆదివారం ఉదయం సూర్యుడు ఉదయించినప్పుడు చిన్న తెల్ల గుడ్డు ఒక పచ్చని ఆకుపై పడి ఉంది, విరిగేందుకు సిద్ధంగా ఉంది. అకస్మాత్తుగా గుడ్డు పగిలి లోనుండి చాలా ఆకలిగొన్న ఓ చిన్న ఇంచుళ్ళు పురుగు వచ్చింది. చిన్న పురుగు చాలా ఆకలితో ప్రతిరోజు భిన్నమైన పండ్లను తినడం ప్రారంభించింది. శనివారానికి పురుగు ఎక్కువగా తినేసింది. కేక్, ఐస్ క్రీం, మిఠాయిలు తిని దాని కడుపు నొప్పితో బాధపడింది. ఆదివారం పురుగు ఒక తాజా ఆకును తిని ఎంతో ఆరోగ్యంగా మారింది. పొట్ట నిండిన తర్వాత పురుగు ఒక చిన్న గొడుగును తయారు చేసుకుని 2 వారాల పాటు నిద్రపోయింది. 2 వారాల తర్వాత గొడుగు పగిలి అందమైన రంగురంగుల సీతాకోకచిలుక బయటకు వచ్చింది. సీతాకోకచిలుక రెక్కలు ఎగరేసి ఆకాశంలోకి ఎగురుతూ కొత్త సాహసానికి సిద్ధమైంది.
HEREBEL.